సామాజిక సంఘర్షణల్ని అంతం చెయ్యాలి అంటే అప్పుడు పీడితులకి అలాగే వంచితులకి విద్యలో అందరికంటే అధిక ప్రాధాన్యత ఇవ్వాలి. సమానమైన విద్యా అవకాశాలే సామాజిక అసమానతల్ని దూరం చేయటానికి అన్నింటికంటే మెరుగైన ఉపాయం.
అమ్మా, అమ్మా, బాలన్నయ్య బావ వస్తున్నారు.
వస్తున్నారా? నువ్విట్రా.
అమ్మా, అమ్మా, అమ్మా,
బాలా, గంగ కనిపించిందా?
అమ్మా, అక్కెక్కడ కనిపించలేదు.
ఎక్కడెక్కడ వెతికారు మీరు దాన్ని?
అత్త, మేము ఊరంతా వెతికాము, కానీ గంగక్క ఎక్కడ కనిపించలేదు.
మేం కూడా వెతికి వెతికి అలసిపోయాం. ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళిందో ఏంటో దేవుడా.
ఇలా ఎవరైనా చేస్తారా అసలు? కొంచెం కూడా బాధ్యత అనేదే లేకుండా ఎవరికి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిందో తెలియదు. ఇక్కడ అందరూ ఎంత కంగారు పడుతున్నారో అని కూడా ఆలోచించలేదు.
అవునా? అయినా మీకు కంగారే ఉంటుంది బాబు. బాధ్యత అనేది లేని వారికి. దాని గురించి ఇప్పుడు అనుకోని ఏం లాభం? కనిపించకుండా పోయింది మా అమ్మాయేగా. నీకేంటి, నువ్వు హాయిగా ఉండొచ్చు. నిజం చెప్పాలంటే దాన్ని భార్యగా పేరుకు మాత్రమే భావిస్తావు. మీరు పిల్లలు మాకిచ్చేయండి, సమస్య ఉండదు.
వదినా, ఈ నాటకాన్ని కొనసాగిద్దాము. ఎవరికి తెలుసు, ఇప్పుడు అల్లుడుగారి మనసులో మన గంగ మీద ప్రేమ అభిమానం ఉంటే బహుశా అది బయటికి రావచ్చు కదా. ఆ?
ఏమో వదినా.
అల్లుడు గారు, ఎక్కడున్నావు బాబు? ఒక్కసారి నువ్వు బయటికి రా. నీకోసం శుభవార్త తెచ్చాం.
ఏంటా శుభవార్త?
ముందు నువ్వు బయటికి రా, చెబుతాను. ఇదిగో నువ్వే చూడు. బావుంది కదా? రూపవతి, గుణవతి, శీలవతి, సంస్కారి. మేము నీకు చెప్పాం కదా మీ జాతి అమ్మాయిని వెతికి తీసుకొస్తామని. తెచ్చాం. మీ ఇద్దరి జోడి చూడముచ్చటగా ఉంటుంది. ఈమెను పెళ్లి చేసుకో.
ఏం మాట్లాడుతున్నారు? ఆ ఏం మాట్లాడుతున్నారు మీరు? మతులు చెడిపోయినట్టున్నాయి మీ అందరికీ. ఇలాంటి పనులు చేస్తే ఏం వస్తుంది మీకు? ఎందుకు పనిగట్టుకుని నా కూతురు జీవితం నాశనం చేయాలనుకుంటున్నారు?
ఏంటమ్మా, మా మతులు ఎందుకు చెడిపోతాయి? మేం సమాజ సేవ చేస్తున్నాం. నీ కూతురు అత్తారింటి నుంచి పారిపోయొచ్చి రెండు నెలల నుంచి ఇక్కడే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడి నుంచి కూడా పారిపోయింది. పాపం అల్లుడి పరిస్థితి ఏమవుతుంది చెప్పు? ఇతనే చెప్పాడు ఇతనికి ఇంట్లో ఇద్దరు చిన్న చిన్న పిల్లలున్నారని. ఇప్పుడు వాళ్ళ గతి ఏంటి? వాళ్ళని ఎవరు చూస్తారు? అయినా నీకేంట్లే, నువ్వెందుకు ఆలోచిస్తావు? పాపం ఇతని జీవితమేగా సర్వనాశనం అయిపోయేది. చూడండి అల్లుడు గారు, సాలిగూడిలో నుంచి తప్పించుకునే అవకాశం అదృష్టవంతులకే దొరుకుద్ది. ఇప్పుడు మీకు దొరికింది, దాన్ని సద్వినియోగం చేసుకో. ఇప్పుడు నీకు నచ్చిన భార్య దొరికినట్టు ఉంటుంది, ఇంకా నీ పిల్లలకి ఒక మంచి అమ్మ అవుతుంది.
మీ ఇల్లు మీరు చూసుకోండి, ఇక్కడి నుంచి వెళ్ళండి. ఇది మా ఇంటి వ్యక్తిగత సమస్య, మేము స్వయంగా పరిష్కరించుకుంటాము. మీరేమీ బాధపడొద్దు.
ఏం పరిష్కరిస్తారు? ఎక్కడింటి సమస్య? ఇప్పుడంతా ఊరి ముందు సమాజం ముందు బయటపడిపోయింది. మీ అమ్మాయి ఎక్కడికో పారిపోయింది.
పారిపోలేదు, మేమే పంపించాం అక్కని. మీరుండండి, నేను ఇప్పుడే వెళ్ళి అక్కని తీసుకొస్తాను.
చూడండి గ్రామస్తులారా, కుట్రలు పనడంలో ఎంత గటికలో వీళ్ళందరూ కూడా అల్లుడితో ఆటలాడుకుంటున్నారు. పాపం అతనేమో ఇప్పుడు నమ్మాలన్నా ఎవరన్నా నమ్ముతాడు?
మీరు ఆగండి, ఇక ఇక్కడి నుంచి వెళ్ళండి.
నువ్వెళ్ళు, ముందు మీ అక్కని పిలుచుకుని రాపో.
అరే, నువ్వు మళ్లీ వీళ్ల మాయలో పడిపోయావా? నా మాట విని తొందరగా పెళ్లి చేసుకుని ఈ రొంపిలోంచి బయటపడు. లేకపోతే గంగ మాటిమాటికి ఇక్కడికి పారిపోయి వస్తుంటుంది, ఆమెను తీసుకెళ్ళడానికి నువ్వు ఇక్కడికి వస్తుంటావు. పనిపాట ఏమీ చేయవా ఏంటి? ఎప్పుడు ఇక్కడికి రాకపోకలు సాగిస్తూనే ఉంటావా?
నా గురించి మరీ అంత దిగులు పడొద్దు. మీరందరూ ఇక్కడి నుంచి వెళ్ళండి. మీ పరోపకారం నాకు అవసరం లేదు. ఇది మా ఇంటి వ్యవహారం, మేమే పరిష్కరించుకుంటాం. వెళ్ళండి.
చూసుకో. పదండి పదండి.
రామ్జీ, భీమ్ బాలానంద్ ఆలోచించింది చాలా మంచి ఆలోచనే. మీ అల్లుడికి తన తప్పు తెలుసుకునేలా చేయటం చాలా అవసరం. తన భార్యా బిడ్డల విషయంలో తను చేస్తున్నదే చాలా పెద్ద తప్పు. మనిషి మంచోడే, కానీ తను ఇప్పటిదాకా కష్టకాలాన్ని ఎదుర్కోవటం నేర్చుకోలేదు.
నువ్వన్నది నిజమే. మనం కాసేపటి తర్వాత ఇంటికెళ్ళి చూద్దాం, అతడి మీద ఏమైనా ప్రభావం ఉందో లేదో. పురంజన్, నువ్వు చెప్పావుగా గోడౌన్లో ఏదో పనుందని.
ఆ కానీ అక్కడ షావుకారు ఇంకెవరినో పెట్టుకున్నారంట.
పురంజన్, ఎంతకాలం ఇలా అక్కడ ఇక్కడ పనులు వెతుక్కుంటూ ఉంటాం? ఎంతకాలం మనం ఇలా ప్రతి చోటు నుంచి వెళ్ళగొట్టించుకుంటూ ఉంటాం? ఏదో ఒకటి చేయాలి పురంజన్. గౌరవమైన పని, దానివల్ల మన జీవితాలు సాఫీగా సాగిపోయేలా. ఇలా అభద్రతా భావంతో ఎంతకాలం జీవితాన్ని సాగిస్తాం చెప్పు? ఇవాళ పని దొరుకుద్దో దొరకదో, రేపు పని దొరుకుద్దో దొరకదో అని.
రామ్జీ, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఇంతకు ముందు నేను రెండు పూట్ల తిండికి సంపాదిస్తే సరిపోయేది. మన ఆత్మాభిమానాన్ని తాకట్టు పెట్టి ఈ సమాజంలో రెండు పూట్ల తిండి సంపాదించడం చాలా సులువైన పనే. ఆ విషయం నువ్వు నాకు కలిసిన తర్వాతే తెలిసొచ్చింది. రెండు పూటల తిండి సంపాదించుకోవటం మాత్రమే జీవితం కాదు. అందుకనే నేను పని వేటకనే బయలుదేరాను. నా కుటుంబానికి ఒక మెరుగైన జీవితం ఇవ్వాలనుకున్నాను. కానీ ఎక్కడికెళ్ళి పని అడిగినా అన్ని చోట్ల చీత్కారాలే ఎదురయ్యాయి. అన్ని చోట్ల నుంచి నన్ను పనిలో నుంచి తీసేయటం మొదలుపెట్టినప్పటి నుంచి అప్పుడు నాకు అనుభవానికి వచ్చింది మన జాతంటే ఏంటో అని.
పురంజన్, నేను ఏమనుకుంటున్నానంటే మనం ఇక్కడి నుంచి ఎటైనా బాగా దూరంగా వెళ్ళి పని వెతుక్కుందాం. కానీ మళ్ళీ ఇది ఆలోచించి భయపడుతున్నాను. ఇక్కడి వాళ్ళు నేనిక్కడ లేనప్పుడు నా కుటుంబ సభ్యులకేమైనా కీడు చేస్తారా అని.
రామ్జీ, నేను నీకు ప్రమాణం చేస్తున్నాను, నా బొందిలో ప్రాణం ఉన్నంత వరకు నీ కుటుంబానికి ఎలాంటి హాని జరగనివ్వను. నువ్వెక్కడికెళ్ళి పనిచేయాలనుకున్నా పనిచేయి, వెళ్ళు.
పురంజన్, నేనిప్పటిదాకా నా పోరాటాన్ని ఒంటరిగానే పోరాడాను. కానీ నా జీవితం అంతమయ్యేలోపు ఎప్పుడైనా నేను జనాలకు చెప్తాను, నా ఈ పోరాటంలో పురంజన్ అనే ఒక వీరుడు ఉన్నాడని, అతని సహకారంతో నా జీవిత పోరాటం చాలా సులభం అనిపించిందని.
రామ్జీ, నువ్వు ఇక్కడ కూర్చున్నావా? అక్కడ మీ ఇంటి దగ్గర పెద్ద గందరగోళం జరుగుతుంది.
బావగారు, ఇదిగో చూడండి, వచ్చింది గంగక్క.
ఇప్పుడు నువ్వు నా వెంట రాలేదంటే అప్పుడు నేను నిజంగానే వేరే పెళ్లి చేసుకుంటాను. నాకింక వేరే ఏ దారి మిగల్లేదు గంగా. నువ్వు నా గురించి కాకపోయినా మన పిల్లల గురించైనా ఆలోచించు. తల్లి లేకుండా ఎలా ఉంటారు వాళ్ళు?
మీరు మీ చెడు అలవాట్లు మానేసేదాకా నేను మీ దగ్గరికి రాను.
ఎందుకు మొండికేస్తున్నావు? తీసుకెళ్తానన్నాడు, వెళ్ళ అల్లుడు గారితో.
అక్క ఎవరికీ భయపడి వెళ్ళదు, అలాగే ఎవరి బలవంతం వల్ల వెళ్ళదు. అక్క బావతో వెళ్ళాలంటే బావగారు ఇప్పుడు అక్కకి భరోసా ఇచ్చి తీరాలి. ఇక ముందు అలాంటివన్నీ జరగవని. ఏ కారణంగా అయితే అక్క ఇక్కడికి వచ్చేసిందో.
భీమా తలుపు తెరువు. భీమా,
భీమ్,
భీ భీమా భీమా తలుపు తెరువు. భీమా నీకేం తెలీదు, ఇది పెద్దవాళ్ల వ్యవహారం.
అక్కా ఏడవద్దు, నేను పిల్లాడినే, కాని నాకు ఈ మాత్రం తెలుసు. బలవంతం వల్ల ఏ పని సక్రమంగా అవదు. నేను ఒకరు బలవంతం చేయటం వల్ల చదవటం లేదు. మనం ఎంత బలవంతం చేసినా బాలా అన్నయ్యని బాజా మీద తనకున్న ప్రేమని పోగొట్టలేకపోయాము. అందుకనే అక్కా నువ్వు భయపడకు, అంతా మంచి జరుగుతుంది. నిన్ను ఎవరూ ఇక్కడి నుంచి వెళ్ళమని బలవంతం పెట్టరు.
మొండితనానికి బరితెగింపు కూడా ఒక హద్దుంటుంది. మీ అమ్మాయికి నచ్చ చెప్పండి. చాలా ఎక్కువైంది. ఇప్పుడు తాడో పేడో తేలిపోవాలి.
సేటు గారు, వీడేంటి వెళ్ళిపోయాడు?
ఎక్కడికెళ్ళుంటాడు? అక్కడికే. రండి.
ఇప్పుడు నా భార్య రాకపోతే నేను వేరే పెళ్లి చేసుకుంటాను. ఇప్పటికి ఇదొక్కటే దారి మిగిలింది. ఇంకా వేరే దారి ఏది కనిపించట్లేదు నాకు. ఇద్దరు చిన్నపిల్లలు, వాళ్ళు బాగోగులు ఎవరు చూస్తారు? నా పిల్లలు ఎంత ఆశతో ఎదురు చూస్తున్నారు.
నాన్న, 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 మేం కూడా వస్తాం అమ్మ దగ్గరికి.
నాన్న, అవును నాన్న, మమ్మల్ని తీసుకెళ్ళు.
మీ ఇద్దరు అక్కడికొద్దు బాబు, చాలా దూరం, అలసిపోతారు.
అవునా? నువ్వు అమ్మని నీతో తీసుకొస్తావుగా?
చెప్పు నాన్న, నువ్వు అమ్మని తీసుకొస్తావుగా?
మీ అమ్మ ఇప్పటిదాకా రాలేదంటే ఆమెకి మీ ఇద్దరి మీద ప్రేమ లేనట్టే.
నాన్న, నువ్వేగా అమ్మని తిడతావు.
అమ్మకి చెంచావయ్యావా? నేను తిట్టింది మాత్రమే కనిపిస్తుంది, కానీ అది చేసేది మాత్రం ఎవరికీ కనిపించదు. తీసుకురావడానికి వెళ్తున్నాను, వచ్చిందా సరే, లేకపోతే మనకి మనమే ఏదో రకంగా బతుకుదాం. నా పిల్లల్ని ఇవ్వను, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వను. దాని పొగరణుస్తానివ్వాళ. దాన్ని శాశ్వతంగా వదిలేసి వెళ్ళిపోతాను.
అరే వద్దు అల్లుడు, అలా వదిలేసి వెళ్తే నువ్వు ఓడిపోయినట్టు లెక్క. అదే వాళ్ల ముందు పెళ్లి చేసుకుని వెళ్ళావంటే అప్పుడు గెలిచినట్టు లెక్క. వాళ్ళు నిన్ను ఎన్ని తిప్పలు పెట్టారసలు, దానికి బదులు తీర్చుకున్నట్టుంటుంది.
నేను మీకు ముందే చెప్పానుగా, ఇది మా కుటుంబ వ్యవహారం, మీరెవ్వరూ జోక్యం చేసుకోవద్దని.
జోక్యం చేసుకోవటం లేదు, నువ్వు మంచి మనిషిలాగా ఉన్నావు, అందుకే నీకు సహాయం చేస్తున్నావు. మాకెప్పుడైతే తెలిసిందో నీకు ఇద్దరు పిల్లలున్నారు, తల్లి లేకుండా ఉన్నారు అని, మా మనసు కరిగిపోయింది. పెళ్లి చేసుకోకుండా నువ్వు ఉంటావు, మరి ఆ పిల్లలిద్దరు సంగతేంటి? అందరూ వాళ్ళనే అనాథలనే అంటారుగా, నువ్వే ఆలోచించు.
అది నిజమే, పిల్ల కూడా సిద్ధంగా ఉంది. నువ్వు రేపే ఆమెను పెళ్లి చేసుకుని వెళ్ళిపో.
మీ అందరూ మీ మీ పనులు చేసుకోండి. మీరు మీ పనులు మానేసి నా వెనకాల ఎందుకు పడ్డారు? నాకిష్టమైనట్టు నేను చేసుకుంటాను, మీరు వెళ్ళండి ఇక్కడి నుంచి.
నువ్వు అర్థం చేసుకోవడం లేదు. చాలా కంత్రి మనుషులు వాళ్ళు.
ఎప్పుడు అర్థమైంది నాకు. మీ అందరూ ఇలా ఎందుకు చేస్తున్నారో నాకంతా అర్థమైంది. భీమ్రావుతో రామ్జీతో గెలవలేక ఓడిపోయారు. నిండు న్యాయస్థానంలో మీ అందరికీ పరువు పోయింది. ఇక నా మామ ముందు మీ కుట్రలు కుతంత్రాలు ఏవీ కూడా పని చెయ్యవు. అందుకే నన్ను పావులా వాడుకుంటున్నారు. ఆయన మీద కసి తీర్చుకోవడానికి, ఆయన పరువు తీయడానికి. కానీ నేను మీరు చెప్పినట్టు చెయ్యను, చెయ్యను.
నువ్వు అంత మూర్ఖుడు ఏంటి? మేము నీకు సహాయం చేస్తున్నావు, నువ్వు మాతో ఇలాగైనా మాట్లాడేది?
నాకు అవసరం లేదు మీరు చేసే సహాయం. నన్ను క్షమించండి, ఇక్కడి నుంచి వెళ్ళండి. నేను కూడా అదే జాతి వాణ్ణి, నా అత్తింటి వాళ్ల జాతి వాడిని. అలాగే మీలాంటి వాళ్ళు అక్కడ నా ఇంటి చుట్టుపక్కల కూడా ఉన్నారు. మొదట్లో అనుకున్నాను మీరందరూ చాలా మంచి వాళ్ళని. ఒక తాగుబోతోడికి ఒకవేళ ఎవరైనా తాగబోస్తే అప్పుడు ఖచ్చితంగా ఆ ఎదుటివాడు వాడికి మంచోడుగానే కనిపిస్తాడు. కానీ తరువాత వాళ్ళు వాణ్ణి పెళ్లి చేసుకోమని ఒక అమ్మాయిని తీసుకొస్తే అప్పుడు అర్థమవుతుంది వాళ్ళందరూ ఎంత నీచులో, కంత్రి వాళ్ళు. మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి, వెళ్ళండి. ఆగండి, ఆగండి.
కాళ్ళు విరగొట్టు, వాడి కాళ్ళు విరగొట్టు,
అప్పుడే మాట్లాడాడు.
కొట్టు.
ఇలా మౌనంగా కూర్చుంటే సమస్యకి పరిష్కారం ఎలా దొరుకుతుంది? గంగ ఏం చెప్పాలో అది చెప్పేసింది, భీమా చెప్పేశాడు. కాని పరిష్కారం దొరకలేదుగా.
అరే ఎవరైనా మాట్లాడండి, నేను మీతో మాట్లాడుతున్నాను.
అమ్మా, నానా మీరు ఎప్పుడు చెప్తూ ఉంటారుగా ఎప్పటికీ సత్యమే గెలుస్తుందని. ఇప్పుడు గంగక్క వైపే న్యాయముంది. మనం నాన్నగారి కేసులు ఇది కూడా చూశాంగా. పోరాటం, సంఘర్షణ మనల్ని ఎంతైనా ఇబ్బంది పెట్టచ్చు, కానీ ఎప్పటికైనా సత్యమే గెలుస్తుందమ్మా. ఇప్పుడు మనకి ఏదో ఒక పరిష్కారం దొరుకుతుందిలే.
ఆగు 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 ఆగు. అప్పటి నుంచి చెప్తున్నావు, అర్థం చేసుకోవేంట్రా?
అక్కా, బావగారికి ఎప్పుడోకప్పుడు తన గురించి తెలుస్తుంది, తను చేసే తప్పని. ఇక తను చేసిన తప్పు తెలుసుకున్న వెంటనే తన తప్పును సరిదిద్దుకుంటాడు.
అమ్మా.
చచ్చేటట్టున్నాడు.
తప్పు తప్పు తప్పు.